తాకట్లో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజున మార్కెట్ ధర కట్టి మిగిలిన డబ్బును మీకు అందిస్తుంది కొమ్మూరి గోల్డ్ మనశంకర వరప్రసాద్ గారు మూడు వందల డెబ్బై ఐదు కోట్లు గ్రాస్ క్రాస్ చేసిందని చెప్పేసి అంటే సక్సెస్ ని నెంబర్స్ తోనే చెప్పాలి అంటే ఇక ఎందుకంటే ఎగ్జాంపుల్ లేదు సో ఈ మొత్తం సక్సెస్ గురించి మీరు ఇప్పటికే చాలాసార్లు సార్లు మాట్లాడేస్తున్నారు నాకు ఒక్క ముక్కలో చెప్పండి ఈ సక్సెస్ ని ఎలా చూస్తున్నారు త్రీ కాదండి త్రీ అయినా కూడా దట్ ఈస్ జస్ట్ నంబర్ ఇక్కడ ఏ సినిమా ఎందుకు ఆడతాయో కూడా ఎవరికి తెలియదు అని ఇప్పుడు దీనికన్నా ఎక్కువ కలెక్ట్ చేసే సినిమాలు చాలా ఉండొచ్చు కానీ ఇంపాక్ట్ అన్న పదం ఎందాక మీరు మా మాట్లాడారు ఇంపాక్ట్ అన్నది క్రియేట్ చేసేది ఎవరు నేనేం చూస్తానంటే నాకు తెలిసి పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు అనుకుంటున్నాను బట్ తగ్గించి చెప్తున్నా పాతికేళ్ల క్రితం ఒక వైభోగం చూశాను సినిమాకి సంబంధించి ఓ వైభవం ఎలా ఉండేదంటే ఊళ్ళ నుంచి చిన్న చిన్న విలేజెస్ నుంచి టౌన్లో థియేటర్లు లేని వాళ్ళు అక్కడ రిలీజ్ లేని ఊళ్ళ నుంచి ట్రా ట్రాక్టర్లు వేసుకుని బస్సులు వేసుకొని ఫ్యామిలీ ఫ్యామిలీ అరవై మంది డెబ్బై మంది ఎనభై మంది అంతా కలిసి ఫ్రెండ్స్ అంతా ఓ నూట యాభై మంది ఇలా అంత గుంపు గుంపుగా కలిసి సినిమాకి తరలి వెళ్ళి చూసి ఒక పండగలాగా ఎంజాయ్ చేసి మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ సీన్లు అవి నెమరు వేసుకున్న పాటలు వింటూ అవి పదం మళ్ళీ చూద్దామని ఎంత వీలైతే చాలా మంది మళ్ళీ వెళ్తాం ఇది దాదాపు మిస్ అయిపోయామంటే పారిసే అనండి ఓటీటీ అనండి ఏమైపోతుందంటే మళ్ళీ చూద్దాం పెరిగిన ఖర్చులు టికెట్స్ వాటి చాలా రీజన్స్ ఉన్నాయి జనం దానికి ఇంట్రెస్ట్ తగ్గిపోయింది ఏదైనా విజువల్ గ్రాండియర్ బ్రహ్మాండంగా ఏదో ఉందంటే వెళ్ళటం వేరు కానీ లేకుండా పాన్ ఇండియా సినిమా కూడా కాదు అనిల్ రావుడే నాకు డైరెక్టర్ మెగాస్టార్తో కలిసి చేస్తున్న సినిమా సరే ఏముంటుంది బాగుండచ్చు ఓ కోట్లు వచ్చేస్తాయేమో అనుకున్న సినిమాని మళ్ళీ ఆ పాత రోజులన్నీ రిపీట్ చేస్తున్న తీరు ఏదైతే ఉందో మీకు ఒకటి చెప్తాను రాజా నేను డైలాగ్ రాసిన తర్వాత సార్ డైలాగ్ అఫీషియల్గా నా పేరు పడిన తర్వాత లేదా అంతకు ముందు నుంచి కూడా నా వర్త్ థియేటర్కి వెళ్ళిన తర్వాత స్క్రీన్ వైపు చూడటం అన్నది మానిస ఇలా వెనక జనం తెలిసి అక్కడేం రాసాము ఇక్కడ ఏమై పేలుతున్నాయో మనకు తెలుసు ఫర్ ఎగ్జాంపుల్ గుండిచారు కల్ అంతైంది సినిమా నేను నాలుగు సార్లు నేను చూసిన ఒక ఏడు నిమిషాలు చూసాను అది అంటే యాత్రలు వెళ్తాం కదా అలాగేదో చూసేసి అలా కాకుండా ప్రాపర్గా ఒక ఏడు నిమిషాలు చూడడం జరిగింది వాళ్ళు వీళ్ళని అన్ని కలిపి కానీ ఎవరితో కాకుండా నేను ఒక్కడనే వెళ్ళి సత్యం థియేటర్ అలాంటి సింగిల్ స్క్రీన్స్లో వెళ్ళి కూర్చోకుండా డోర్ దగ్గరే నిలబడి సినిమా స్టార్ట్ అవుతున్నాను కాబట్టి బయట ఏదో పచారాలు కొట్టి వెళ్ళి జస్ట్ షో స్టార్ట్ అవుతుంది అయిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు పావు గంట అంతా స్ట్రెటిల్ అయిపోతారు కదా వెళ్ళి డోర్ దగ్గర నిల్చొని క్రౌడ్ రియాక్షన్ చూసేవాడిని ఎందుకంటే నాకు తెలుసు నెక్స్ట్ డే ఏం వస్తుందో దానికి ఎలా రియాక్ట్ అవుతారు ఆ జోక్ ఎలా నవుతారు ఆ సర్ప్రైజ్ ఎలాగా రియాక్ట్ అవుతారు షాక్ ఎలా ఉంటారు సో ఎటువంటి భావోద్వేగాలకి ఎవరు ఎవరు ఎలా రియాక్ట్ అవుతున్నారా స్టడీ చేయడానికి నన్ను నేను మోటివేట్ చేసుకోవడానికి ఇది చాలా ఇంపార్టెంట్ ఇది కాదు స్క్రీన్స్ వచ్చి చూడటం కాదు ఇటు ఆడియన్స్ వైపు చూడటం ఇది అర్థం అవ్వాలంటే ఒక మంచి వంట వండి మీరు ఎవరికైనా వడ్డిస్తే వాళ్ళు మాట్లాడుతూ తింటున్నారా మాట్లాడకుండా తింటున్నారా కరెక్ట్ కరెక్ట్ అన్న దాని మీద మీకు వచ్చే ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది వాళ్ళు కొంచెం attitute చూసి ఇలా వేళ్ళెలా నాకుతూ టెంప్లర్ అనుకోండి అంతకన్నా కాంప్లిమెంట్ ఏంది అవును ఏమేం పదాలు పెట్టి మేము పొడియాలి సారీ టు ఇంటరప్ట్ సేమ్ మీలాంటి మనిషే సినిమాని అలా నిలబడి దూరం నుంచి చూసే మనిషి ప్రతి సినిమాని చూసే మనిషి ఇండస్ట్రీలో వేరే అతను ఉన్నాడు ఎవరు అంటే మేము ప్రెస్ మీట్లకు ప్రెస్ మీట్లకు గాని లేకపోతే ప్రెషో షోలు పడుతుంటాయి మాకు ప్రతి సినిమాకి ఆ సినిమాకి వస్తారు ఆయన సినిమాకి వచ్చి అట్లా చీకట్లో లాస్ట్ సీట్ దగ్గర నిలబడి సినిమా అంతా చూస్తారు సినిమా అంతా చూసి ఆడియన్స్ రియాక్షన్ కానీ జర్నలిస్ట్ రియాక్షన్ కానీ తీసుకొని అంటే అక్కడ సినిమా టాక్ అర్థమైపోద్ది ఎవరు చాలా పెద్ద నిర్మాత దిల్ రాజు గారు అందుకే పల్స్ అంటే అండి మీకు ఆడియన్స్ పల్స్ ఆడియన్స్ పల్స్ అంటే దిల్ రాజు గారు సీక్రెట్ నాకు ఇప్పుడు అర్థమైంది చెప్పట్లే కదండి డబ్బులు గిప్పులు మీరు ఎందుకన్నారు త్రీ సెవెంటీ ఫైవ్ క్రోడ్స్ అని మెగాస్టార్ చూడండి డబ్బులే సార్ అది కరెక్ట్ ఆయన పర్సనల్ గా ఆయన ఆస్తి అంటే అందరికి పంచేగా పిల్లలకి మనవలకి మనవరాలకి అందరికి పంచేగా ఒక ఒకటి ఆయన పెట్టుకుంటే ఆయన వైఫ్ని కూడా కాదని నీ కూడా ఇది అని ఏదైనా ఒక ఒక భర్తగా కాకుండా మనిషిగా ఇది నాది అని పెట్టుకుంటే దీనికన్నా పది రెక్లు రెక్కులు ఎక్కువ ఉంటుంది ఆయన చూడండి వైభవ ఆయన చూడండి సంబరాలు ఆయన నాకు నాకు తెలీదు కాకపోతే సెవెంటీ వన్ ఇయర్స్ ఏది చెప్పడం యూజువల్ నేను ఇష్టపడను అంటే ఆయనది నాది ఎప్పుడు చెప్పేసుకున్నది కానీ నేను అనేది ఏంటంటే ఒక సెవెంటీ సెవెంటీ వన్ సెవెంటీ ఇయర్స్ అనుకుంటా సెవెంటీ ఇయర్స్ సెవెంటీ ఇయర్స్ దాటిన ఒక వ్యక్తి పొద్దున్న గంట అన్నారసేపు హెవీ కార్డియో హెవీ వెయిట్ వెయిట్స్ ట్రైనింగ్ చేస్తూ మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ స్విమ్మింగ్ చేస్తూ చాలా మితంగా తింటూ ఎవరి కోసం డబ్బుల కోసమా మామూలుగా నాకేంటంటే వాళ్ళు జనరల్ ఆడియన్స్ జనరల్ గా మనుషులు బాగా సంపాదించా బాగా తాగుదాం బాగా తిందాం బాగా తిరుగుదాం అది ఏమి ఉండవు వాళ్ళకి స్నాక్స్ క ఏమి ఉండవు కదా ఒక ఒక కూల్ డ్రింక్ ఒక కూల్ డ్రింక్ తాగాలంటే వాళ్ళు యాడ్ యాడ్ ఇచ్చినప్పుడు కూడా అసిప్పడానికి నాకు తెలిసి డౌట్ పడతారు వాళ్ళు వాళ్ళు హెల్త్ మీద కొట్టేస్తుంది ఎందుకంటే వాళ్ళంత మెయింటైన్ చేసినప్పుడు ఇది ఇది టాప్ సీక్రెట్ ఇది ఆడియన్స్ కూడా తెలుసు బట్ బ్రాండ్స్ వాళ్ళతో ప్రమోట్ చేస్తారు ఆడియన్స్ అన్ని తెలుసు కూల్ డ్రింక్ లో చాలా షుగర్ ఉంటుంది తాగితే మనకి ఎప్పటికైనా ప్రాబ్లమ్ అయ్యి పిల్లలు అసలు తాకూడదు ఇవన్నీ తెలుసు కానీ మనం చేస్తాం మనం అంటే ఎవరు మనమే లెక్క మనమే అంటే ఏ మోటివేషన్ లేదు ఏ రోజు ఏమైతే అది అయిపోతుంది ఎలాగొంటే అలా చూసుకుందాం అన్న కాంప్రమైజింగ్ ధోరణిలో వెళ్ళే పబ్లిక్ నుంచి వచ్చిన కదా సరే అక్కడ ఎవరిని విమర్శించట్లేదు నేను విమర్శించుకుంటున్న ప్రాసెస్ లో వాళ్ళ తరఫున నన్ను విమర్శించుకుంటున్నానో నా పేరు చెప్పుకున్న వాళ్ళని విమర్శిస్తున్నానో వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తే నేర్చుకునేది ఎంత ఏముండదు మా హీరో తాగుతాడా లేదా కూల్ డ్రింక్ నేను తాగేస్తాను అది తాగపోయినా కానీ ఇక్కడ నేనేమంటున్నానంటే వాళ్ళకి ఉన్నాయిగా వాళ్ళకి నాలుగులోనేగా వాళ్ళు ఎంజాయ్ చేస్తారుగా చేయరండి ఎందుకంటే ప్రేక్షకులు ఇచ్చే అప్రిసియేషన్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా అర్థం చేసుకుంటే అది సరిగ్గా తీసుకోగలిగితే ఆ మనిషి యుద్ధం చేస్తూనే ఉంటాడండి ఏజ్తో పని ఉండదు డెబ్బై ఏళ్ళు కాదు కదా ఇంకో ముప్పై నలభై యాభై ఏళ్ళైనా ఎంత కాలమైనా సరే సో పబ్లిక్ రియాక్షన్ అది ఏదైతే ఉందో అది ఇంపార్టెంట్ అండి ఈరోజు వచ్చే నెంబర్స్ నా వరకు నేనే చిరంజీవి గారికి ఐదు వందల కోట్లు వచ్చాయంట ఒక సినిమా అన్నాం అనుకోండి ఐదు వందల కోట్లు కాదు ఒకప్పుడు ఒక పది లక్షలు పెడితే యాభై లక్షలు వచ్చేవాడి సార్ ఫర్ ఎగ్జాంపుల్ ఆ రోజుల్లో పాత రోజుల్లో చెప్తున్నాను యాభై లక్ష ఆ రోజు పది లక్షలు అంటే ఎంతో తెలుసా వాల్యూ ఇప్పుడు మనం ఒక ఫ్లాట్ కొనాలంటే కోటి రూపాయలు అనుకోండి అప్పుడు పదిహేను వేలు ఎంత ఉండేది ఆ రోజుల్లో లక్ష రూపాయలు అంటే అంత ఐదు ల పది లక్షలు పెట్టి సినిమా తీస్తే అంత యాభై ఎనభై తొంభై లక్షలు వచ్చేస్తే అంత కోటి రూపాయలు వస్తే ఎంత ఆయన రికార్డ్స్ ఒకసారి చూడండి కరెన్సీ వాల్యూస్ చూడండి సార్ నేను అనేది అది ఈ రోజు మనకి ఐదు వేల కోట్లు సినిమా సంపాదిస్తుంది అంటే ఆ రేషియోతో పోల్చుకుంటే అప్పట్లో అలాంటి సంపాదనలు అప్పుడు వచ్చేసేయి నేను వచ్చిన బ్యాక్గ్రౌండ్ నుంచి అంత నాకు సినిమా సర్కిల్ లేదు అప్పట్లో ఊళ్ళో ఉన్నప్పుడు సార్ నా ఫ్రెండ్ వర్మ ఒక ఫ్రెండ్ ఉన్నాడు లింగరాజు వర్మ అని వాడిది ఏంటంటే వాళ్ళ బావాళ్ళకి సినిమా హాల్ ఉండేది సో మాకు మొదటి రోజు కుర్చీలతో కూడా పని లేదు మా ఫ్రీ ఎంట్రీ ఉండేది ఆ మెట్లు మీద కూర్చొని సినిమా మొదటి రోజు మార్నింగ్ షో చూసేయాల్సిందే వాడి గురించి చెప్పాను సార్ ఒక నాకు తెలుసు ఒక యాభై అరవై సినిమాలు అన్ని కాకపోయినా ముప్పై నలభై సినిమాలు మొదటి రోజు మార్నింగ్ షో చూపించిన వ్యక్తి సార్ వాడు అని చెప్తూ మసూరి షూటింగ్లో ఉన్నప్పుడు స్టాలిన్ సినిమా అప్పుడు పరారే పరారే షూటింగ్ అవుతున్నప్పుడు నేను సాంగ్ రికార్డ్ చేసి వాడికి పంపించాను సార్ అన్నయ్యతో ఉన్నానని కానీ నా కోరిక ఎప్పుడైనా మీతో మాట్లాడించాలని ఇంతే అన్న కలిపి నెంబర్ అన్న నేను అవతల మాట్లాడతా తెలీదు వంద ఉంటాయి ఇక్కడ ఇప్పుడు వాడు ఎవరు మిమిక్రీ చేస్తాను అనుకో ఏదో అంటే చెప్తారు అవన్నీ పక్కన పెట్టండి వాడు ఏదో అనుకోండి మాట అనేసాడు అనుకోండి కరెక్ట్ ఇప్పుడు ఫ్యాన్ గా ఏదో ఒకటి అనేవచ్చు సార్ సినిమా చేయండి సార్ అంటే ఫ్యాన్స్ తెలియకుండా ఏది పెడతా మాట్లాడేస్తారండి సో నాకు భయం అంటే మా వర్మ అలాంటి వాడు కాదు బట్ ఈయన ఒకసారి కలిపి నేను వాడికి ఫోన్ చేశానండి స్పీకర్ ఆన్ చేశాను అరే ఒక విషయం చెప్తాను నేను ఇలా పలానా ముందు చెప్పాలి అవునా లేకపోతే ఏదో మేమిక్ చెప్పాను చెప్పి ఆయనకు ఫోన్ ఇచ్చా వీడు ఫస్ట్ నేను నేను మెగాస్టార్ దగ్గర వాడు తెలుసు నేను షూటింగ్ మెగాస్టార్ దగ్గర ఉన్నాను రా అన్నయ్య ఒకసారి నేను మాట్లాడుతా అన్నారు నీ గురించి చెప్పాను ఊరికి ఒక్కసారి ఒక థర్టీ సెకండ్స్ హాయ్ చెప్పే ఇచ్చా ఒక రెండు నిమిషాలు మెగాస్టార్ మాట్లాడుతున్నాడు వాడు ఆ ఊరు కూడా లేదు మధ్యలో అక్కడ సార్ ఏంటి గారు ఈయన ఊరుకు ఉండొచ్చు కదా ఈయన కూడా ఈ చేసిన పనులు ఎలా ఉంటాయో చెప్తా అప్పటికే పొంగిపోతున్నాను నేను ఏం అదృష్టానో వాడిది నన్ను మించిన అదృష్టం కదా వర్మగోసారి అన్నారా అంటే అది నమ్ముతాడు తెలియదు తర్వాత చెప్దాం అదే ఇలా నేను ఫోన్ ఇస్తాను వాడు అంటే వాడు అలాగే ఉంది వాడిది ఈయన మీ గురించి చాలా బాగా చెప్పారండి హర్ష మంచి ఆర్టిస్ట్ నాకు బాగా క్లోజ్ అయిపోయాడు మంచి ఫ్రెండ్స్ అంటే మీరు ఆల్ ద బెస్ట్ అది ఇది అంతా సార్ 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 ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ ఇచ్చోండి ఇక్కడ ఇచ్చోడు ఎప్పుడు హైదరాబాద్ వచ్చినప్పుడు మా ఇంటికి రండి లంచ్కి వస్తే మనం లంచ్ చేద్దాం ఓకే అండి నేను తీసుకున్నాను ఎందుకన్నారు సార్ ఆ మాట నేనేదో ఒకసారి మాట్లాడితే బాగున్నాను అనుకున్నాను తప్పే ఉన్నాను మీ ఇంటికి రమ్మన్నారు లంచ్ గడు నిజం అనుకుంటాడు నిజంగా ఊరుకోడు సార్ ఈ సినిమా అయిపోయిన తర్వాత మిమ్మల్ని లైన్ కలవడానికి కష్టం అయిపోతుంది ఇప్పుడు వాడేవనుకుంటాడు వీడిని తీసుకెళ్ళట్లేదు అనుకుంటాడు ఇన్ని ఎక్కడ చెప్పండి సార్ మనస్ఫూర్తి ఆయనకి పెద్ద విషయం కాదు అది కానీ నిజంగా గుర్తుంటుందా ఉండదా నేను చచ్చిపోతాను సార్ ఆడతా అంటే చూడండి అంత పన్నీగా తయారైన సిచువేషన్ గొప్ప మూమెంట్ ఆఫ్ ఫ్యాన్ కి మెగాస్టార్ ఫోన్ మాట్లాడతానని చెప్పి వాడు తీసుకున్న తర్వాత లంచ్ పిలిస్తే వాడికి ఎలా ఉంటుంది నిజంగా హైదరాబాద్ వచ్చినప్పుడు కొత్త బట్టలు వేసేసుకుని కలెక్షన్ పద వెళ్దాం అంటే నా పరిస్థితి అంత ఆడియన్స్ కి రీచ్ అవ్వాలి ప్రతి ఒక్కళ్ళకి ఎంత మర్యాదిస్తూ ఎంత వినమ్రంగా ఏం చిన్న పిల్ల అంటే చిన్న ప్రొఫెషన్స్ లో ఉన్న వాళ్ళని చిన్నపిల్లలు కూడా ఏజ్ పరంగా కూడా కొంచెం చదువు తీసుకు నన్ను నువ్వు అనడానికి ఎంత అయితే తీసుకున్నా తెలుసా అవునా నేను ఆఖరికి గాడ్ ఫాదర్ టైంలో అంటే అమ్మ జన్మధ్యం అందా అనుకున్నా ముందంతా సార్ మీరు మీరు అనుకండి సార్ నాకు అంటే ఇంకా కొంచెం అనువు తీసుకోలేండి హర్ష గారు సరేలే అనుకుంటే గాడ్ ఫాదర్ టైంలో నేను అందా అనుకున్నాను అంటే మళ్ళీ అక్కడ ఓ అలా పిలిచే కాన్షియస్ అయిపోతారు అది నేను గమ్మనుండి అలా ఓకే ఓకే నేను మాట్లాడుతున్నప్పుడు అలా భుజమా చేసి మాట్లాడుతుంటే అమ్మా ఎవడన్నా ఫోటో తీస్తే బాగుంటుంది ఏంటిది